Bapatla జిల్లా చీరాల గడియారస్థంభం సెంటర్లో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా విధుల్లో ఉన్న చెంగయ్యపై దాడికి పాల్పడిన బజరంగ్ దళ వారిని అరెస్ట్ చేయాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు గొర్రెపాటి రవి, డొక్కా జగన్మోహన్ రావులు మాట్లాడుతూ నిన్న మధ్యాహ్నం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి విశ్వవిద్యాలయంలో ఆచార్యులు చెంగయ్యపై దాడి చేసి తీవ్రంగా కొట్టడం జరిగింది. ఒక దళిత ఆచార్యుడిపై ఈ విధంగా దాడికి పాల్పడిన బజరంగ్ దళ వారిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, కూటమి ప్రభుత్వంలో దళితులపై దాడులు హెచ్చు మీరిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు దుడ్డు భాస్కర్ రావు, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
లో triple E department head of the department professor V Chengaiah గారి మీద బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళకి చెందిన కొంతమంది కార్యకర్తలు ఆయన ఛాంబర్లోకి దౌర్జన్యంగా వితౌట్ పర్మిషన్ ప్రవేశించి ఆయన మీద చేయి చేసుకొని దుర్భాషలాడటం కూడా జరిగింది. కారణం ఆయన ఒక దళిత ప్రొఫెసర్ అవటమే. జనరల్గా విశ్వవిద్యాలయాల్లో ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుంది, సోషలిజం ఎక్కువగా ఉంటుంది, స్వేచ్ఛ సమానత్వాలు ఎక్కువగా ఉంటాయి, అందరూ సోదరభావంతో కలిసి ఉంటారు. అటువంటి విశ్వవిద్యాలయంలో కొంతమంది మతోన్మాద శక్తులు చెంగయ్య గారి మీద దాడి చేయటం హేయమైన చర్య. సాయంత్రం మూడు మూడున్నర సమయంలో ఆయన ఛాంబర్లోకి ప్రవేశించి దాదాపుగా ఏడు గంటల వరకు ఆయన్ని నానా దుర్భాషలాడి హింసించారు, మానసికంగా ఎంతో క్షోభకు గురి చేశారు. ఆ సమయంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలరు, రిజిస్ట్రార్ కూడా యూనివర్సిటీలోనే ఉన్నారు. సాయంత్రం ఏడు గంటల వరకు ఆయన దుర్భాషలాడుతూ, ఆయన హింసిస్తూ, అవమానిస్తూ ఆయన మీద దౌర్జన్యం చేస్తుంటే ఈ అధికారులు యూనివర్సిటీలో ఉండి కూడా దాన్ని ఖండించలేదు. కనీసం ఒక్క పోలీసులు కూడా ఆయన దగ్గరికి పంపించలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత ఈ ఆరు నెలల్లో దళితుల మీద ఎన్నో అరాచకాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులని కాలరాస్తూ మరి ఈరోజు ఎస్వి యూనివర్సిటీ తిరుపతిలో ఒక దళిత క్రైస్తవ మరి ప్రొఫెసర్ అయినటువంటి చెంగయ్య గారి మీద బజరంగ్ దళ్ వారు దాడి చేసి అమానుషంగా వారు ఉన్నట్టు ఉన్నటువంటి క్యాంపస్లోకి వెళ్ళి ఆయన రూమ్లోకి వెళ్ళి తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి కొట్టడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రియమైన మిత్రులారా, ఒక ఒక దళితుడి మీద ఈరోజు హిందూ మతోన్మాద శక్తులు మరి మూకుమ్మడిగా దాడి చేసి మరి ఏమీ లేకుండా ఆయన మీద దాడి చేయటం చాలా హేయమైన విషయం. ప్రియమైన మిత్రులారా, ఈ దేశంలో జరుగుతున్నటువంటి అరాచకాలు గమనిస్తూ ఉంటే దళితుల మీద దమరకాండలు, దళితుల మీద దాడులు అనేక రకాలుగా చదువుకున్నటువంటి సంస్కారం కలిగినటువంటి వ్యక్తుల మీద కూడా మరి అమానుషంగా దాడి చేసి దళితుల్ని హింసించి అమానుషంగా ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే మరి ఎస్వి యూనివర్సిటీలో చెంగయ్య అనే ఒక దళిత ప్రొఫెసర్ ట్రిపుల్ ఐటీకి హెడ్గా ఉన్నాడు, ట్రిపుల్ ఈకి హెడ్గా ఉన్నటువంటి మరి చెంగయ్య మీద దాడి చేసి అమానుషంగా మరి కొంతమంది బజరంగ్ దళ్ అనేటువంటి వారు వెళ్ళి రౌడీగా మరి గూండాలుగా వ్యవహరించి అక్కడ యాజమాన్యంతో సంబంధం లేకుండా అక్కడికి వెళ్ళి దాడి చేయటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఇప్పటి వరకు కూడా ఏ విద్యార్థులు కూడా ఈ చెంగయ్య అనేటువంటి ప్రొఫెసరు మరి క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి విషయాలు బోధి బోధిస్తున్నట్టు కానీ చెప్తున్నట్టు కానీ ఎక్కడ కూడా మా నోటీస్కి రాలేదు. అలాంటి మరి ఎవరైనా చెప్తే మేము అప్పుడు యాక్షన్ తీసుకుంటాం తప్ప మరి అంతవరకు మాత్రం మాకు ఎవరు కూడా విద్యార్థులు ఎవరు కూడా మా దగ్గరకు వచ్చి చెప్పినటువంటి దాఖలాలు ఎక్కడ లేవని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు చెప్పడం జరిగింది. అయితే మరి మొన్న మరి బజరంగ్ దళ